హలో అండి, నమస్తే, welcome back to our channel Princess chitti thalli. ఇవాళ కూడా మైండ్ గేమ్ అండి, Mind challenging game అండి. నేను ఇవన్నీ కలర్స్ ఉన్నాయి కదా, ఈ కలర్స్ అక్కడక్కడ పెడతా. ఒక టూ త్రీ సెకండ్స్ మాత్రమే చూపిస్తా మా బాబుకి. అది మైండ్లో పెట్టుకొని నేను లైన్గా ఏ కలర్స్ పెట్టానో ఆ కలర్స్ పెట్టాలి మా బాబు. చూద్దాం ఎలా ఆడతాడు. ఇలాంటివన్నీ బాగా ఆడతాడండి, ఇంట్రెస్ట్ అనమాట గేమ్స్.
ఇప్పుడు మేము గేమ్ ఆడుతాం, ఎట్లా ఆడుతామో చూద్దాం. గేమ్ చాలా బాగుంటుంది, చూడండి తప్పకుండా.
చూడండి,
ఓకే, ఇంకేమైనా గేమ్స్ కావాలంటే, ఇంకేమైనా గేమ్స్ మేము ఆడాలంటే ప్లీజ్ మాకు కామెంట్ సెక్షన్లో కింద కామెంట్ చేయండి.
ఇంకా ప్రీవియస్ వీడియోస్లో కూడా మేము గేమ్స్ ఆడినామండి. చాలా చాలా మంచి వ్యూస్ వచ్చాయి, చాలా బాగుంటాయి, అవి కూడా చూడండి. Thank you so much అండి. ఇప్పుడు పెడదాం చూడండి, ఓకేనా? నీకు కనిపించదు కదా, చూడలే, ఏం కాదు.
తర్వాత ఇది చూపిద్దాం ఫస్ట్. ఇది ఇది మా స్కూల్లో గ్రాటిట్యూడ్ నోట్ అని అమ్మమ్మ తాతయ్య గురించి రాస్తాను. ఏం రాస్తాను చదివి వినిపిస్తాను మా అమ్మమ్మ తప్పు అన్నప్పుడు, అప్పుడు చూడురండి. ఓకే, నాకు తెలిసి మా అమ్మమ్మ చాలా ఎమోషనల్ అవుతుంది ఇది చూసి.
చాలా బాగా రాశాడండి, అసలు చాలా ఎమోషనల్ అయితే నాకు తెలుసు మా అమ్మ. ఇంకా చదివి వినిపించలే అమ్మకి, మళ్ళీ మేము ఇంకోసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి చదివి వినిపిస్తాం. సౌండ్ చేయకు నాన్న, ఓన్లీ ఫైవ్ కౌంట్ చేస్తాను నాన్న, త్రీ కౌంట్ చేస్తాను. నీ బ్రెయిన్కి నీ ఏజ్కి త్రీ కౌంట్ చేసేటప్పుడు నువ్వు చూసుకోవచ్చు.
ఆ త్రీయా? ఓకే ఓకే,
పెద్ద ఏమన్నా ఉందా బేటా? ఏం లేదా, ఓన్లీ త్రీ కౌంట్ చేస్తా. కానీ ఓన్లీ త్రీ కౌంట్ చేస్తా అంతే, గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే నువ్వు చాలా పెద్దోడే కదా, నీకు గుర్తుండిపోతా నాకు తెలిసి. ఓకేనా? త్రీ పెట్టాను కదా అండి. ఇప్పుడు ఒకసారి చూపిద్దాము. ఇట్లా స్ట్రైట్గా పెట్టేసి, తనకి స్ట్రైట్గా పెడితేనే తెలుస్తుంది అంట. Three two one start. One two three four five. ఇంకా ఫైవ్ చెప్పిన, ఓన్లీ త్రీ కౌంట్ చేస్తాను చెప్పా. రాంగ్. టట్టడాయ్.
ఇది రెండు రాంగ్, ఇదే
గ్రీన్.
ఇది కూడా రాంగా?
ఎస్. ఇప్పుడు నా టర్న్. ఇప్పుడు పెట్టుకున్నా, మళ్ళీ ఆడదాం.
మళ్ళా పెట్టు,
అట్లా ఆడుతూనే ఉందాము, చూద్దాం ఎవరు ఫస్ట్ వస్తారు. ఓకేనా?
అసలు నేను చూసుకోలే కూడా.
పెట్టు. ఇప్పుడు నువ్వు చూసుకోలేదా? ఎందుకు చూసుకోవాలి కదా మరి.
చార్ట్ అడ్డు పెట్టాడు కాబట్టి నాకేం కనిపించట్లేదు. చూద్దాం నేను పెట్టగలుగుతానా లేదా అని చెప్పేసి.
సరే, three only three seconds.
okay, ఇక ఫైవ్ ఇచ్చిన కదా, నాకు త్రీ సెకండ్స్ అట్ట, నాకు five
Three సరే, one two three four four one two three four five.
Maybe correct ఏమో, అందుకే నేను సేపు అవుతుంది దాన్ని చార్ట్ తీయడానికి. యా కరెక్ట్. అదే రాంగ్ అయితే వెంటనే ఇచ్చి అమ్మ రాంగ్ అని చెప్తుండే కదా కన్నా. కరెక్ట్. ఇప్పుడు నేను పెట్టేస్తా చూడు. Three
Three seconds.
your wish. నీ three two one start. One two three four అయిపోయింది. కౌంట్ చేయలేదు, ఎంతసేపు వేసేసిన. రాంగ్. మొత్తం ఉల్టా పెట్టినాం బెట్ట, స్ట్రైట్గా పెట్టాలి కదా.
అయ్యా నేను ఇట్లా అనుకోని పెట్టినా,
అట్లా అనుకున్నా తప్పే కదా. గ్రీన్ మిడిల్లో వచ్చింది, ఎల్లో మిడిల్లో వచ్చింది, ఇది బ్లూ.
ఇది బ్లూ పోయింది అంతే. బ్లూ బ్లూ ఒకటి పోయింది.
బ్లూ ఎటు పోయింది? గ్రీన్ ఎల్లో ఆల్సో.
నేను నేను ఇట్లా చూసి నేను ఇట్లా చూసుకొని నేను ఇక్కడ ఉన్నా కదా, ఇట్లా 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 పెట్టినా.
అట్లా కాదు, ఎట్లా ఉందో అలా పెట్టాలి.
మళ్ళా
ఇప్పుడు నేను అంతే కదా, నువ్వు ఇప్పుడు పెట్టు.
అమ్మా నేను అనుకోలేమ్మా, అట్లనే ఉన్నా నేను. నిన్ను అట్లా పిచ్చని చెప్తాను, నిజం చెప్తున్నా
ఏం కాదన్న, అన్నిట్లో ఫస్ట్ రావాలని ఏం లేదు కదా. కొంతమందికి కొన్ని టైం పడుతుంది.
కాదు.
అట్లా అంటే ఇప్పుడు నిన్నటి గేమ్లో నువ్వు ఫస్ట్ రాలేదా? నేను అమ్మమ్మ నువ్వు వన్ వన్ టైం విన్ అయ్యారు, నేను జీరో కదా. నీ నువ్వు నీతో ఆడినప్పుడు నేను జీరో, అమ్మమ్మ ఆడిన అమ్మమ్మతో ఆడినప్పుడు కూడా జీరో నాకు. ఇప్పుడు అంత చిన్న విషయానికి అంత అప్సెట్ అవసరం లేదు. నీ బ్రెయిన్ ఏందో నాకు తెలుసు, ఎందుకంత అదైతే నువ్వు ఎందుకు పెట్టాను? పెడతా, నీకు తెలుసు కదా, నువ్వేందో నీకు తెలుసు కదా, ఎందుకు పెట్టాను?
నువ్వా ఇప్పుడు?
యా ఇప్పుడు నేను
Three two one go. One two three.
నేను ఎంత చూసినాను అసలు చూడలేదు.
One two three.
పెట్టని తీస్తాను పడిపోతున్నాయి. కరెక్టే, ఎస్ మళ్ళీ కరెక్ట్. నేను మా బాబు చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నాడు ఇప్పుడు. కానీ సౌండ్ చేయకు. ఇంకా ఇప్పుడు చూడండి ఎట్లా ఆడతాడు.
One two three four five. Wow, very good, very very good, very good, very good, super. చూసినావా ఎంత మంచిగా అడిగాను? వర్షం పడుతుందా? బట్టలు ఉన్నాయి బయట.
ఇందాక అంత ఎట్లా కొట్టింది
వర్షం పడుతుందా?
పడట్లే.
గాలా? దా దా దా
మెరుస్ మెరుస్తుంది.
వర్షం మంచిగా.
క్లోజ్. చిన్న మైండ్ గేమ్ ఎలా అనిపించిందండి? కామెంట్ చేయండి. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీకు తప్పకుండా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాము. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. అందుకని చెప్పేసి thank you so much అండి.
నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి గేమ్స్ మేము ఆడాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.
Challenging games
Challenging games కూడా మేము ఆడతాం. Thank you.
thank you so much అండి.